ప్రస్తుతం బంగారం, వెండి ధరలు విపరీతంగా పెరిగి సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందనంత ఎత్తుకు ఎగబాగాయి. మరి ఈ పరిస్థితుల్లో పేద మధ్యతరగతి కుటుంబాల వారు పెళ్లిళ్ళు, శుభకార్యాలకు అసలు బంగారం ఇప్పుడు కొనాలా వద్దా, కొంటే ఎంత కొనాలి అనే సందిగ్ధంలో పడిపోయారు. అసలు బంగారం ఇంతగా పెరగడానికి కారణాలేంటి, దీని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
ముందుగా బంగారం, వెండి ధరలు ఎందుకు ఇలా అదుపు తప్పాయో అందుకు కారణాలేంటో చూద్దాం. మొదటి కారణం ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు, ఆర్థిక అస్థిరత. ఇలాంటి సమయంలో పెట్టుబడిదారులు డబ్బును భద్రమైన బంగారంలో పెట్టడానికి ఆసక్తి చూపుతారు. రెండో కారణం అమెరికా, చైనా లాంటి దేశాల కేంద్ర బ్యాంకులు భారీగా బంగారం కొనుగోలు చేయటం. దీంతో అంతర్జాతీయంగా ధరలు ఎగబాకుతున్నాయి. మూడో కారణం డాలర్తో పోలిస్తే రూపాయి బలహీనపడటం. దీని ప్రభావం నేరుగా మన దేశ బంగారం, వెండి ధరలపై పడుతుంది.
ఇప్పుడు ఏమన్నా పెళ్లిళ్ళు, శుభకార్యాలు ఉన్నాయని కొంటున్నారా, లేకపోతే నార్మల్గా కొంటున్నారా?
సంక్రాంతి ఫెస్టివల్ త్వరలో ఉంది కదా, ఇంకా ఇలా అన్న వస్తువు ఏర్పడుతుంది అన్న ఉద్దేశంతో తీసుకుంటున్నాం.
అంటే గోల్డ్ మీద పెట్టుబడి పెట్టడం మంచిదేనంటారమ్మా?
ఇవాళ ఉన్న పొజిషన్ బట్టి అయితే బెస్ట్గానే అనిపిస్తుంది.
ప్రస్తుతం గోల్డ్ రేటు విపరీతంగా పెరిగింది కదండి, ఈ పరిస్థితుల్లో గోల్డ్ కొనడం సాధ్యమేనంటారా?
అవసరానికి యూస్ఫుల్ ఐటమ్స్ కొనుక్కోవాలి కదండి. అది ప్రస్తుతానికి యూస్ఫుల్ ఐటమ్స్ అట్లాంటి గోల్డ్ కావాలి కదా కంపల్సరీ. ఫ్యూచర్లో అయినా గోల్డ్ రేట్ పెరుగుతుంది కాబట్టి కొనుక్కోవాల్సిన అవసరం ఉన్నప్పుడు కొనుక్కోవాలి యూస్ఫుల్ ఐటమ్స్ అయితే.
ఇప్పుడు వెండి సంగతి చూద్దాం. వెండిని ఇప్పుడు కేవలం ఆభరణాలకే కాదు, సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, టెక్నాలజీ రంగంలో ఎక్కువగా వాడుతున్నారు. దీంతో వెండికి డిమాండ్ భారీగా పెరిగింది. అదే సమయంలో సరఫరా అంతగా పెరగకపోవడంతో వెండి ధరలు ఒక్కసారిగా ఎగబాకాయి.
పరిస్థితి అంటే ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజుగా రేటు పెరుగుతూనే ఉంటున్నాయండి. మన వాంటింగ్స్ని, కోరికలను వాయిదా వేసుకోవడం ఎందుకని చెప్పి అనుభవించడమే, కొనుక్కొని అనుభవించడమే. అమ్మేటప్పుడు మళ్ళీ ఆ రోజు మార్కెట్ రేటు దగ్గర హాల్మార్క్ రావడం వల్ల ఆ రేట్ ఇస్తున్నారు కాబట్టి నాకేం ప్రాబ్లం ఏం అనిపించలేదు.
మా ఉన్నోళ్ళు కొనుక్కుంటారు, లేనోళ్ళు కొనుక్కొని కా ఉంటారు, కామ్గా ఉంటారు. అంటే పేదోళ్ళు అయితే కొనుక్కోలేరు. మధ్యతరగతి కుటుంబాలు అయితే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు పెళ్ళిళ్ళకైనా ఏదో పెట్టాలన్నా చేయాలన్నా కొనుక్కోలేరు. ఉన్నది ఏమైనా ఉంటే కొద్ది గొప్ప దాచుకుంటారు. లేని లేని పరిస్థితి అయితే లేదు, కొనరు.
అంటే ఇప్పుడు మీకు పెళ్లిళ్ళు, శుభకార్యాలు ఏమన్నా ఉన్నాయని గోల్డ్ కొనడానికి వచ్చారా, లేకపోతే నార్మల్గా రెగ్యులర్ కొనడానికి వచ్చారా?
అంటే డబ్బులు ఉండేటప్పుడు మనకి గోల్డ్ కొనుక్కుంటే ఎప్పుడైనా మనకి అత్యవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకోవచ్చు కదా! ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం కొనుక్కుని పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు ఫ్యూచర్‌లో మనం ఉపయోగించుకోవచ్చు గోల్డ్‌ని.
ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఇక ముందు ధరలు తగ్గుతాయా? సమీప భవిష్యత్తులో అంటే వచ్చే ఆరు నెలల నుంచి ఏడాది వరకు ధరలు కొంచెం తగ్గే అవకాశం ఉంది. కానీ భారీగా పడిపోయే సూచనలు మాత్రం లేవు. రాబోయే మూడు సంవత్సరాల్లో బంగారం ధరలు ఇప్పుడున్న స్థాయి నుంచి పది నుంచి ముప్పై శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. ఒకవేళ తగ్గినా గరిష్టంగా పది నుంచి పదిహేను శాతం వరకు మాత్రమే పడిపోయే అవకాశం ఉంది. వెండి విషయంలో పెరుగుదల, పడిపోవటం రెండూ వేగంగా జరిగే ఛాన్స్ ఉంది.
పెరిగితే ఇరవై నుంచి నలభై శాతం, తగ్గితే పదిహేను నుంచి ముప్పై శాతం వరకు మార్పు కనిపించొచ్చు.
అయితే బంగారానికి మహిళలకు అవినాభావ సంబంధం ఉంది. ఈ పరిస్థితుల్లో బంగారం రేట్లు విపరీతంగా పెరిగాయి. దీని గురించి ఏమంటారు సార్?
బంగారం అనేది లైఫ్ లాంగ్ రేట్ పెరుగుతూనే ఉంటుందండి. ఎందుకంటే కారణం ఏంటంటే మైన్స్‌లో గోల్డ్ తీసేటప్పుడు లోతు పెరుగుతూ ఉంటుంది. ఆ లోతు పెరిగే కొద్దీ కూడా చార్జెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. లైఫ్ లాంగ్ అనేది రేట్ పెరుగుతూనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రపంచం మొత్తంలో అనిశ్చిత కారణాలు కూడా ఉన్నాయండి. ఒక ఒక దేశం మీద ఒక దేశం యుద్ధం చేసుకోవడం వలన కూడా బంగారం ద బంగారం వెండి మీద సేఫ్టీగా పెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని అందరూ దాని మీదకి వస్తున్నారు. ఇంకో గొప్ప వరం ఏంటంటే మధ్యతరగతి తక్కువ అనే ఆలోచన లేదండి. ఒక లక్ష రూపాయలు ఉందంటే ఎవరు కూడా స్థిరాస్తి కొనలేరు. భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అవకాశం ఏంటంటే ఒక లక్ష రూపాయల్లో ఒక చిన్న సైజ్ స్థిరాస్తి వెండి కొనుక్కోవచ్చు, బంగారం కొనుక్కోవచ్చు. రేటు పెరిగినప్పుడు స్థలాలు అమ్ముకుంటారు, అవసరానికి పొలాలు అమ్ముకుంటారు. అట్లాగే బంగారం అనేది, వెండి అనేది కూడా అవసరానికి మనకు అమ్ముకోవడానికి ఉపయోగపడుద్ది. అదే పది లక్షల రూపాయల స్థిరాస్తి ఉంది మన దగ్గర, లక్ష రూపాయలు ఉంది, అది కొనలేము. అది లోన్లు పెట్టుకోవాలి, ఈఎంఐ కట్టుకోవాలి, అవన్నీ ఉంటాయి. కానీ ఏంటంటే మన మన వాళ్ళంతా కూడా ఆలోచన మారాలి. ఆలోచన మారినప్పుడు కొంచెం డబ్బులు ఉన్నప్పుడు సేవింగ్ లెక్కలో బంగారం వెండి మీద పొదుపు చేసుకోవడానికి ఆలోచించాలి.
బంగారం రేట్లు బాగా పెరిగిపోయాయి కదండి. గతంతో పోల్చితే ఇప్పుడు అసలు వ్యాపారం ఎలా ఉందండి?
గతంతో పోల్చుకుంటే వ్యాపారం అయితే తగ్గింది. కానీ కొనేవాళ్ళు ఎలా అంటే పాత బంగారం కరిగించి కొత్తవి కొనుక్కుంటున్నారు. బట్ బడ్జెట్ అనేది మారిపోయిందండి. ఇంతకుముందు ఒక హారం కొనుక్కోవాలని వచ్చిన వాళ్ళు ఇవాళ నెక్లెస్ కొనుక్కుంటున్నారు. సో కొనటం అనేది కంపల్సరీ చేస్తున్నారు. ఎలా అంటే డబ్బులున్నా అటు ఇటు ఇచ్చినా తిరిగి రావట్లేదన్న కాన్సెప్ట్లోకి కస్టమర్ అనేవాళ్ళు చాలా వరకు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇది కూడా బెస్ట్ ఆపర్చునిటీ. ఇంతకుముందు తెలిసిన వాళ్ళని, రిలేషన్ అని డబ్బులు ఇచ్చేవాళ్ళు, అవి రిటర్న్ రావట్లే. దానివల్ల ప్రాబ్లమ్స్ వేరే వస్తున్నాయి.
ఇప్పుడు ముఖ్యమైన విషయం, పెట్టుబడి కోసం బంగారం కొనాలనుకుంటే ఒక్కసారిగా భారీ మొత్తం పెట్టకండి. కొంచెం కొంచెంగా పెట్టుబడి పెట్టడం మంచిది. పెళ్లిళ్ళు, శుభకార్యాల కోసమైతే అత్యవసరం ఉంటే వాయిదా వేయకుండా కొనుగోలు చేయటం ఉత్తమం. కానీ అప్పులు చేసి బంగారం కొనడం మాత్రం మంచిది కాదు. అవసరమైనంత మాత్రమే కొనండి. భారం మీ మీద పడేలా నిర్ణయాలు తీసుకోకండి.
ఇప్పటికి మీ వ్యాపారం ఎలా ఉందంటారు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు?
మేడం, యాక్చువల్‌గా మనం లాస్ట్ ఎవ్రీ ఇయర్ కూడా క్రిస్మస్, న్యూ ఇయర్, పొంగల్ అప్పుడు యాక్చువల్‌గా చాలా బిజీగా ఉంటాం మేడం. యాక్చువల్లీ ఈ ఇయర్ ఏంటంటే ఎప్పుడు కూడా రేట్ పెరిగిద్ది కానీ ఈ ఇయర్ బాగా హైక్ వచ్చిందనమాట. సో ఈ ఇయర్ ఇంకోటి ఏంటంటే మనకి మ్యారేజెస్ కూడా నెక్స్ట్ ఫిబ్రవరి ఎయిటీన్త్ వరకు లేవు. నెక్స్ట్ లాస్ట్ ఇయర్స్ కంపేర్ చేస్తే ప్రజెంట్ కొంచెం గోల్డ్ మార్కెట్ స్లోగానే ఉంది మేడం అది.
అంటే ఈ పరిస్థితుల్లో సామాన్య మధ్యతరగతి ప్రజలు గోల్డ్ కొనే పరిస్థితి ఉందంటారా?
అంటే ఖచ్చితంగా కొంటారు మేడం. గోల్డ్ అనేది మన భారతీయ సాంప్రదాయం కాబట్టి ఖచ్చితంగా ప్రతి శుభకార్యానికి ఎంతో కొంత గోల్డ్ అనేది కొంటారు. కొనకుండా అయితే ఉండరు. కాకపోతే ఏంటంటే ఒక పది సవర్లు కొనేవాళ్ళు ఐదు సవర్లు అలా బడ్జెట్ చూసుకొని కొంటారు. ఖచ్చితంగా మన బ- ఇండియాలో గోల్డ్ కొనకుండా ఎప్పటికీ ఉండరు మేడం అది.
అయితే మీరు వ్యాపారం మొదలుపెట్టినప్పుడు అసలు ఎంత గోల్డ్ రేట్ ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది సార్?
మేడం, యాక్చువల్గా నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చాను మేడం. అప్పుడు ఎయిటీ ఫైవ్ థౌజండ్ ఉంది బిస్కెట్ రేటు. ఇవాళ పదమూడు లక్షల తొంభై వేల దగ్గర ట్రేడ్ అవుతుంది మేడం. పదమూడు డెబ్బై ఉందన్నమాట ఇవాళ. సో నెక్స్ట్ ఇప్పటికి ఏంటంటే ఈ ట్వంటీ ఇయర్స్లో నియర్లీ ఫిఫ్టీన్ టైమ్స్ అయింది. నెక్స్ట్ అలానే చూసుకున్నట్లయితే ఇంకొక ట్వంటీ ఇయర్స్ తర్వాత అప్పటికి ఒక బిస్కెట్ హండ్రెడ్ గ్రామ్సే టూ క్రోర్స్ త్రీ క్రోర్స్ అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళు కూడా ఈ ప్రైస్ పెరిగిందని ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఇన్వెస్ట్ చేయొచ్చు మేడం అది.
ఆహ్, చూసే కొద్దీ రేటు పెరిగద్దే పెరుగుతదనే అనుకుంటున్నామండి. ఎందుకంటే ఇవాళ నిజ జీవితంలో నిత్యావసర వస్తువులు ఒక మాదిరి పెరుగుతున్నాయి. ఇలాంటివి ఏందంటే రోజు రోజు రేటు పెరుగుతున్నాయి. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ ఆహ్, ఇంటర్నేషనల్ మార్కెట్. అన్ని అన్ని దేశాలు ఇన్వెస్ట్‌మెంట్ గోల్డ్ మీదే పెడుతుంది కదా! ఎలాంటి యుద్ధాలు జరిగినా కన్వర్టెడ్ క్యాష్ కిందకి గోల్డే సేఫ్ అని అన్నీ మారుతున్నాయి. సో ఇది పెరగడమే జరిగిద్ది కానీ తగ్గడం అనేది నాకు తెలిసినంతవరకు జరగదు.
మొత్తానికి చెప్పాలంటే బంగారం, వెండి ధరలు ఒక్కసారిగా భారీగా తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. మీ అవసరాన్ని బట్టి సరైన నిర్ణయం తీసుకోవటమే తెలివైన పని.